Sai Dharam Tej megastar Chiranjeevi family నుంచి వచ్చినప్పటికీ తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు. సుప్రీం హీరో సాయి ధరమ్ తేజ్ రెండు వేల పద్నాలుగులో పిల్లా నువ్వు లేని జీవితం మూవీతో హీరోగా ఎంట్రీ ఇచ్చారు. తొలి సినిమాతోనే హిట్ సాధించి సుబ్రహ్మణ్యం ఫర్ సేల్, సుప్రీం వంటి విజయాలతో యూత్ హీరోగా గుర్తింపు పొందారు. ఆ తర్వాత విన్నర్, జవాన్, ఇంటెలిజెంట్ వంటి వరుస ఫ్లాప్లు ఆయన కెరీర్ను కాస్త వెనక్కి నెట్టాయి. అయితే చిత్రలహరి, ప్రతిరోజు పండగే, సోలో బ్రతుకే సో బెటర్ సినిమాలతో మళ్లీ బౌన్స్ బ్యాక్ అయ్యారు. రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన రిపబ్లిక్ ఆయనకు క్రిటికల్ అప్రిషియేషన్ తెచ్చిపెట్టగా పవన్ తో కలిసి నటించిన బ్రో మంచి సక్సెస్ కొట్టింది. ప్రస్తుతం సంబరాల ఏటిగట్టు అనే ఫ్యామిలీ ఎంటర్టైనర్ తో రాబోతున్నారు. అయితే హైదరాబాద్ లో జరిగిన అభయం మసూమ్ సమ్మిట్ లో సాయి ధరమ్ తేజ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పిల్లలపై లైంగిక దాడులను అరికట్టడం, అవగాహన కల్పించడమే లక్ష్యంగా Confederation of Indian Industry Young Indians ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ప్రపంచవ్యాప్తంగా డెబ్బై నగరాల నుంచి వేలాది మంది యువ ప్రొఫెషనల్స్ ఈ కార్యక్రమంలో పాల్గొనడం విశేషం. ఈ సందర్భంగా సాయి ధరమ్ తేజ్ మాట్లాడుతూ పిల్లలను కాపాడుకోవడం మనందరి బాధ్యత. సోషల్ మీడియాలో పిల్లలపై అబ్యూజ్ చేస్తూ దీనిపై లైక్స్ వేస్తూ నవ్వే సమాజం మనం కోరుకోవాలా? స్వేచ్ఛ ఉన్నా అది ఎదుటి వారికి నొప్పి కలిగించే స్థాయిలో ఉండకూడదు అని వ్యాఖ్యానించారు. తన సామాజిక కార్యక్రమాలను గుర్తు చేసుకుంటూ రెండు వేల పదిహేనులో అరకు ప్రాంతంలో పిల్లల విద్య కోసం స్కూల్ నిర్మించాను. కొంతమంది పిల్లలను దత్తత తీసుకుని వారి చదువు, పోషణ చూసుకుంటున్నాను. పిల్లలకు గుడ్ టచ్, బ్యాడ్ టచ్ గురించి తప్పనిసరిగా చెప్పాలి. తల్లిదండ్రులు వారితో ఎక్కువ సమయం గడపాలి. వారంలో కనీసం ఒక రోజు అయినా కుటుంబంతో కలిసి కూర్చోవాలని సూచించారు. అలాగే సోషల్ మీడియాలో అకౌంట్ విషయంలో పిల్లల అకౌంట్స్ తప్పనిసరిగా తల్లిదండ్రుల నంబర్లు లేదా ఆధార్తో లింక్ చేయాలి. నా సినిమాలో కూడా టీసింగ్ సాంగ్స్ దూరమయ్యాను. ప్రేమిస్తే పొగడాలి కానీ టీజ్ చేయకూడదు. సోషల్ మీడియాలో కాకుండా రియల్ వరల్డ్ లో బతకడం నేర్పించాలని స్పష్టం చేశారు. ఇక చివరగా తన పెళ్లిపై వస్తున్న రూమర్స్ గురించి సాయి ధరమ్ తేజ్ క్లారిటీ ఇచ్చారు. నా పెళ్లి గురించి ఊహాగానాలు వస్తూనే ఉంటాయి, కానీ పెళ్లి చేసుకునే సమయం వస్తే నేను ప్రకటిస్తానని నవ్వుతూ సమాధానం ఇచ్చారు. అప్పటి వరకు మీడియా అత్యుత్సాహం ప్రదర్శించవద్దని రిక్వెస్ట్ చేశారు. మీడియా కారణంగానే రెండేళ్ల క్రితం తనకు బ్రేకప్ అయిందని చెప్పారు. రెండు వేల ఇరవై మూడులో తనకు బ్యాడ్ బ్రేకప్ అయిందని, మీడియా వాళ్ళు తనపై ప్రేమతో ఈ అమ్మాయితో పెళ్లి, ఆ అమ్మాయితో పెళ్లి, ఆ సినిమా హిట్ అయింది కాబట్టి వెంటనే పెళ్లి అంటూ గ్యాప్ ఇవ్వకుండా, నన్ను ఊపిరి పీల్చుకొనివ్వకుండా చాలా వార్తలు రాసేశారు. అందువల్ల తనకు బ్రేకప్ అయిందని, ఆ అమ్మాయి కాలేజ్ గర్ల్ ఫ్రెండ్ అంటూ చెప్పుకొచ్చారు. దయచేసి మీడియా సైలెంట్ గా ఉంటే తన మ్యారేజ్ గురించి తానే చేస్తానని ప్రకటించారు.